పుస్తకం పేరు Jayam, రచయిత Malladi Venkata Krishna Murthy. Jayam. దుర్లభం త్రయమే వైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయాః. వివేక చూడామణి. అర్థం: మనిషి జన్మ, ముక్తి పొందాలన్న కోరిక, సద్గురువు సన్నిధి అనే ఈ మూడు దైవానుగ్రహం వలనే లభ్యమవుతాయి. చాప్టర్ నెంబర్ ఒకటి. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన ఇండియా రాజధాని ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ అది. అందులో హౌస్ కీపింగ్ విభాగంలో గత నాలుగేళ్లుగా స్కావెంజర్గా పనిచేస్తున్న పృథ్వీరాజ్ గంటన్నర క్రితం డ్యూటీలోకెక్కాక వర్క్ క్లోత్స్లోకి మారాడు. ఒక్కో టాయిలెట్లోకి వెళ్లి వెస్ట్రన్ కమ్మోడ్స్ క్లీన్ చేసి యాంటీ బ్యాక్టీరియా డిస్ఇన్ఫెక్టెంట్ని పోసి పైన సెల్లిఫోన్ పేపర్ని ఉంచుతున్నాడు. ఆ పేపర్ మీద డిస్ఇన్ఫెక్టెడ్ అన్న నీలం రంగు అక్షరాలు అచ్చువేసున్నాయి. అతని దగ్గరికి వచ్చిన ఒకతను పృథ్వీరాజ్తో చెప్పాడు, నీ పేరిట కొరియర్ వచ్చింది, ఆఫీస్ గదిలో ఉందది. Thanks చెప్పి పృథ్వీరాజ్ ఆఫీస్ గదిలోకి వెళ్ళాడు. దాన్ని అందుకొని తన పేరున్న ఆ కవర్ కొనని కత్తెరతో కత్తిరించి తెరిచాడు. లోపల్నుంచి ఒక కాగితం బయటకు తీశాడు. చీరల ప్రకటన గల పాంప్లెట్ అది. దాని వెనుక భాగంలో రెండే వాక్యాలు రాసి ఉన్నాయి. అవి చదవగానే నిలబడలేక అతను ఒక్కసారిగా కుర్చీలో కూలబడ్డాడు. కాళ్లు కుర్చీ మీద ఉంచి మోకాళ్లలో తల ఉంచుకున్నాడు. క్షణాల్లో అతని భుజాలు ఎగిరెగిరి పడసాగాయి. ఏమిటి? అతని ఆఫీసర్ సానుభూతిగా చూస్తూ అడిగాడు. అయితే పృథ్వీరాజ్ ఆ ప్రశ్న వినిపించుకునే స్థితిలో లేడు. టేబుల్ మీద ఇంటర్కమ్ మోగింది. నెంబర్ వన్ లైట్ వెలగడంతో అది ప్రెసిడెంట్ ఆఫీసు నుంచని ఆ ఆఫీసర్ గ్రహించాడు. ఎస్ సార్, ఇంటర్కమ్ బటన్ నొక్కి నమ్రతగా చెప్పాడు. అవతల వైపు నుంచి చెప్పింది విని వినయంగా జవాబు చెప్పాడు. Yes sir, I will send in sir. Line cut చేశాక పృథ్వీరాజ్ భుజం మీద చేతులుంచి చెప్పాడతను. సర్ప్రైజింగ్, ప్రెసిడెంట్ నిన్ను తక్షణం చూడాలట. పృథ్వీరాజ్ తన దుఃఖం నుంచి తేరుకుని టిష్యూ పేపర్తో మొహం తుడుచుకుని కొద్ది క్షణాల్లో ప్రెసిడెంట్ గదిలోకి వెళ్లాడు. ఆ గదిలో అరవై రెండేళ్ల పైబడ్డ ఆయనొక్కడే నిలబడి ఉన్నాడు. ఆయన కళ్ళు ఏడ్చినట్లుగా ఎర్రబడి ఉన్నాయి. నీకు తెలిసిందా? పృథ్వీరాజ్ దుఃఖంలో ఉన్నాడని గ్రహించి అడిగాడాయన. కొరియర్లో తనకు వచ్చిన లాంటి కాగితం ఒకటి ఆయన చేతిలో ఉండటం గమనించిన పృథ్వీరాజ్కి వెంటనే జరిగింది అర్థమైంది. అతనిలోని దుఃఖం ఒక్కసారిగా మళ్లీ పెల్లుబుకింది. ఒకరి దుఃఖం మరొకరి దుఃఖాన్ని పెంచింది. ఇద్దరూ తమ సామాజిక అంతస్తులను మరిచి ఒకరినొకరు కౌగిలించుకుని రోదించసాగారు. అందుకు కారణమైన ఆ ఇద్దరి మెళ్లలోని లాకెట్లలో ఉన్న వ్యక్తి ఫోటో ఒకటే. అమర్నాథ్ ప్రాంతంలో ఇండియన్ ఆర్మీలో పనిచేసే కెప్టెన్ శివకుమార్కి ఢిల్లీ నుంచి వచ్చిన వైర్లెస్ మెసేజ్ని ఓ ఆర్డర్లీ తీసుకువచ్చి సెల్యూట్ చేసి ఇచ్చాడు. ఓ మ్యాప్ని పరిశీలిస్తున్న కెప్టెన్ ఆ కాగితాన్ని యథాలాపంగా చూశాడు.
చీరల పాంప్లెట్ కాగితంలో బాల్ పెన్తో రెండే రెండు వాక్యాలు రాసి ఉన్నాయి. అది చదవగానే అతని శరీరం క్షణకాలం కంపించింది. మనసులో శివశివ అనుకున్నాడు. క్షణాల్లో అతని కళ్ళు తడి అయ్యాయి. కోయంబత్తూర్లోని చిన్న క్లినిక్ అదే. ముందు గది క్లినిక్, వెనుక గది ఇల్లు. సుందరాంబాళ్కి డాక్టర్గా కంటే క్లినిక్తో పాటు నడిచే ఎస్టీడీ బూత్ వల్ల ఆదాయం అధికంగా వస్తుంది. సుందరాంబాళ్ కూతురు వెనుక గదిలోంచి వచ్చి తమిళంలో చెప్పింది, మమ్మీ, నువ్వు కాలేజ్ ఫీజు ఇస్తే గాని ఇవాళ కాలేజీకి వెళ్ళలేను. ఫీజు తీసుకురాకుండా రావద్దన్నారు. వెళ్ళు, రేపు కడతానని చెప్పు. డబ్బు లేకుండా వస్తే నిన్ను వెంట పెట్టుకుని తీసుకురమ్మన్నారు. ఇవాళ లేని డబ్బు రేపు మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది? అంతా శివబాబా దయ. సుందరాంబాళ్ గొణిగింది. నాకు నలుగురిలో తల తీసేసినట్టుగా ఉంటుంది. మనకి దరిద్రం ఇంకా ఎంతకాలం మమ్మీ? ఆ అమ్మాయి బాధగా అడిగింది. అది నాకు అర్థం కావడం లేదు తల్లి. కొరియర్ మెసెంజర్ వచ్చి ఓ కవరుకి స్టాపుల్ చేసి ఉన్న రెండు రసీదుల మీద సంతకం తీసుకున్నాడు. వాటిని చింపుకుని ఆ కవర్ని సుందరాంబాళ్కిచ్చి ఇంకొక కాగితం మీద కూడా సంతకం తీసుకుని వెళ్లాడు. కవర్ మీద చిరునామాని చదివి అది శివబాబా ఆశ్రమం నుంచి వచ్చింది అని గ్రహించగానే ఆత్రంగా దాన్ని చింపి ఓ ఉత్తరం బయటకు తీసింది. చీరల ప్రకటన పాంప్లెట్కి వెనకపక్క రాసి ఉన్న శివబాబా చేతిరాతని గుర్తుపట్టి చదివింది. అయ్యయ్యో! వెంటనే బాధగా సుందరాంబాళ్ అరిచింది. ఏమిటి, ఎవరినుంచది? కూతురు తల్లినడిగింది. అప్పటికే మనసు స్తబ్దం అవడంతో ఆవిడ నోరు పెగల్లేదు. కూతురు ఆ కాగితం తీసుకుని శివబాబా చేతిరాతలో తమిళంలో రాసి ఉన్నది చదివింది. శివ, ఈ శనివారమే నా దేహత్యాగం, వీలుంటేరా. శివబాబా. ఇవాళేం వారం? సుందరాంబాళ్ తేరుకుంటూ అడిగింది. గురువారం. అయితే ఎల్లుండి కల్లా నేనక్కడుండాలి.
Sample complete. Ready to continue?